హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends ఇవాళ మనకైతే యాదన డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకైతే అడ్రస్ వచ్చేసి షాబాద్ అనమాట. మండల్ కూడా షాబాద్, జిల్లా అయితే రంగారెడ్డి అనమాట. మనకైతే చూసుకోవచ్చు. ఇవంటే మనకి మూడు వందల అరవై ఐదు రోజులు అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి మనకైతే. అంటే సంవత్సరంతో పాటు మనకైతే ఆవులు అయితే ఇక్కడ అంటే అవైలబుల్గా అయితే ఉంటాయి ప్రజెంట్ అయితే. ఇక్కడ ప్రజెంట్ అయితే ఇప్పుడైతే మనకైతే ఒక ఆరు ఆవులు అయితే లోడ్ తినేసి మనకైతే ఇప్పుడు పాలు తీసుకున్న వాళ్ళు తీసుకొని సెట్ చేసుకొని తీసుకుపోతారు మనకైతే. ప్రజెంట్ అయితే అంటే మూడు పాలు ఇచ్చేవి ఉన్నాయి, మూడు చూడాలు అయితే ఉన్నాయి మనకైతే. అండ్ ధరలు ధరలు అయితే ఒకసారి అయితే అన్నమాట అయితే కనుక్కుందాం. నాకు వచ్చిన వీడియోస్ ఉంది కొంచెం లైక్ కొట్టి షేర్ కొట్టండి, నాకు చెప్తే తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గోల్ పని ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే యాదన డైరీ ఫామ్ ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మనం ఏంటంటే ఇది మండలం ఏమొస్తుంది, జిల్లా ఏమొస్తుంది, ఏ ఊరు అనేది అంటే వారాన్ని వారానికి ఎన్ని దిగుతాయి అది కూడా అన్నమాటలు అయితే కనుక్కుందాము. తాత నమస్తే.
నమస్కారం.
అండ్ మన మన ఊరు చెప్పు.
షాబాద్ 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 విలేజ్, షాబాద్ మండల్, షాబాద్ విలేజ్, షాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా.
షాబాద్, షాబాద్ మండలం, షాబాదా? ఓకే, జిల్లా రంగారెడ్డి. ఓకే, మన దాన ఏ వారం వస్తాయి, ఏ ఆవులు వస్తాయి?
గిరి వస్తాయి, జెర్సీ జెర్సీ వస్తాయి.
జెర్సీ వస్తాయి, జెర్సీ గిరి రెండే రకాలు వస్తాయి.
గిరి గిరి
ఓకే, ప్రజెంట్ మన దాన ఏ వారం వస్తాయి
చెప్పు. శుక్రవారం వస్తాయి, శనివారం వస్తాయి, ఎప్పుడు చెప్పలేము.
అంటే ఆ మూడు వందల సంవత్సరంతో పాటు అవైలబుల్ ఉంటాయి మీ తాన.
వారం వారం వస్తుంది, వారం వారం.
వారం వారానికి అయితే వస్తాయంట. అంటే రైతులు వచ్చేటోళ్ళు ఉంటారు, ఈ వారం వస్తారు, ఈ వారం వస్తారు రైతులు, ఎప్పటికుంటాయా?
ఎప్పుడు ఫోన్ చేయాలి, ఇప్పుడు ఆవలిస్తాను నేను, ఎప్పటికి ఉంటాయి.
ఓకే, ఇగో ఫ్రెండ్స్ మీకు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఖచ్చితంగా అయితే ఎప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులు అయితే అవైలబుల్ ఉంటాయంట మనకైతే. దాదా పచ్చా గురించి చెప్పేసి
నీకు డెబ్బై ఐదు చెప్పాను ఆయన, డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు. ఎన్ని పాలు తోటి ఉంది చెప్పు?
ఆరు పళ్ళు, ఆరు పళ్ళు, ఆరు టైం కార్డు పెట్టుకో.
ఆరు పాలు ఉంది. ఓకే, పాలు ఎంత ఇస్తా అంటే ఇది? ఫ్రెండ్స్ టైంకి ఆర్ఆర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇగో సన్కట్ బాగుంది, పొడుగు బాగుంది, ఇంకా అట్టర్ చూపిస్తానండి. అండ్ ఎప్పుడు ఏంది ఇది?
మూడు రోజుల
మూడు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్. ఇవన్నీ మనకైతే చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే అండ్ ఇదేంటంటే ఇదేంటంటే ప్రజెంట్ అయితే దీని దూడ ఎంత ఉంది?
ఆరు మోదుడ మోదుడ ఆరు.
మగదూడు ఉంది. చూసుకోవచ్చు మనకైతే మగదూడు ఉందంట ప్రజెంట్ అయితే. ఇది చూసుకోవచ్చు. అంటే మూడు రోజుల నుంచి ఆ పాలు తీసిరు కదా, మంచి పాలు ఇప్పుడు మూడు పాలు ఉన్నాయా?
ఇవాళ మూడు రోజులు దున్నుకోలే చెప్తా.
జీరో పాలు. ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు అందరూ రెడీ ఉన్న పాలు చెప్పే
ఆర్ఆర్ టైం కార్డు పెట్టుకో, టైం కార్డు పెట్టుకో, చెక్ చేసుకో, పెట్టుకొని పోవచ్చు ఆల్రెడీ.
టైం కారు ఎవరు ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళంటే చెక్ చేసుకుని తీసుకోపోతా. ఓకే, ఇప్పుడు డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు నువ్వు, ఏమైనా తగ్గుతుందా
వచ్చే వాళ్ళ రైతులు వస్తే తగ్గుతారు.
చెప్పు, ఫైనల్ చెప్పేసి.
చెప్తా రైతులు చెప్తే నేను ఏం చెప్తే బాగాలేకపోతుంది. నేను కట్టు
అంటే మన దానా అంటే స్టార్టింగ్ ఎంత నుంచి ఉంది ప్రైజ్? అంటే స్టార్టింగ్ ధర ఎంత నుంచి ఉంది?
డెబ్బై నుంచి అరవై ఐదు వేల దాకా ఉన్నాయి, అరవై ఐదు దాకా ఉన్నాయి.
అరవై వేల నుంచి కూడా. ఓకే ఫ్రెండ్స్ చూద్దాము. మనకైతే ఇది అంటే అన్నిట్లకంటే ఇది ఫస్ట్ ప్రైజ్ ఎక్కువ నావైతే అంటే ధర ఎక్కువ నావైతే ఫస్ట్ అయితే చూపిస్తాం మనకైతే.
తన్ను లేడీస్ ముందుకు బా, లేడీస్ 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 ముందుకోవచ్చు, ఆడపిల్లలు ముందుకోవచ్చు.
తన్నుడు బిన్నుడు ఎలాంటివి అయితే నిదానం ఉంది అవి కూడా చూసుకోవచ్చు మనకైతే. మీకు ఏంటంటే ప్రజెంట్ ఇది మనకు దీని ధర అయితే డెబ్బై ఐదు వేలు చెప్తుండ్రు. అంటే చెప్పిన రేట్ కాదు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి మీరు.
డెబ్బై ఐదు పది రూపాయలు వస్తే తగ్గుతా బిడ్డ.
మాట్లా ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఒక ఐదు వేలు తగ్గొచ్చు, ఆరు వేలు తగ్గొచ్చు, ఇట్లా ఏమంటావు? అంతే. రెండవ గురించి చెప్పేసా అన్న,
డెబ్బై ఐదు చెప్పినట్ట, డెబ్బై ఐదు.
ఇది కూడా డెబ్బై ఐదా ఫైనల్ రేట్ చెప్పాను. రైతులు ఎవరైనా ఉంటే యావ బాగుంది,
టైం టైం కారు వండుకోవచ్చు బిడ్డ.
పూటకు ఆరు లీటర్లు పిండుకోవచ్చు అంటున్నావు.
పూట కారు పూట కారు
ఓకే పిండుకుంటారు కానీ కొంచెం అంటే డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు కదా
డెబ్బై ఐదు చెప్పిన వస్తే రైతులు తగ్గుతా, నేను కూడా రేటు తగ్గుతా.
ఫ్రెండ్స్. ఏంటంటే చెప్పే రేట్ అయితే డెబ్బై ఐదు వేలు అయితే చెప్తుండు. ఇక్కడ రండి మీరు, ఇక్కడ వచ్చి పొడుగు చూడండి ఫస్ట్ అయితే కొంచెం ముందుకెళ్తాట. ఇక డెబ్బై ఐదు వేలు అయితే చెప్తుండు మనకైతే. ఏంటంటే ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, మాట్లాడుకుంటే డెబ్బై ఐదు కాదు ఒక ఎంతకు వస్తుండొచ్చు, ఒక అరవై ఎనిమిదికి అట్లా.
రైతులు వస్తే నేను తగ్గిస్తూ ఇస్తా బిడ్డ.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు రైతులు. ఇప్పుడు ఏంటంటే రైతులు మీరు ఇక్కడ వచ్చి అంటే మాట్లాడుకొని ఎంత అంతవరకు అయితే తగ్గుతా చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి. డెబ్బై ఐదు వేలు అయితే ఏదో చెప్పే రేట్ అయితే డెబ్బై ఐదు వేలు అయితే చెప్పిండు, తగ్గొచ్చు ఒక ఐదు వేలు తగ్గొచ్చు, ఆరు వేలు తగ్గొచ్చుగా.
రైతులు వస్తే తగ్గుతా బిడ్డ.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఇది మనకైతే ప్రజెంట్ అయితే ఆరు ఆరు లీటర్ల వరకు తీసుకోవచ్చు అంట. రెండు పూటలు వచ్చేసి పన్నెండు లీటర్ల మధ్యలో అయితే తీసుకోవచ్చు అంట.
టైం కారు పెట్టుకోవచ్చు.
ఇది ఆరు పళ్ళ తోటి ఉందా, నాలుగు పళ్ళు ఉందా?
నాలుగు పళ్ళు ఉంది, నాలుగు పళ్ళు.
ఓకే చూసుకోవచ్చు మనకైతే. ఇది మనకైతే జెర్సీ అనమాట. ఓకే పొడి కూడా అండి. దీని దూడ ఎంత ఉంది తాత?
ఆడుతుడా
ఓకే వెళ్ళిపోండి.
ఆడుతుడా ఆడుతుడు బిడ్డ, ఆడుతుడు ఆడుతుడు.
ఆరుదూడు ఉందా? ఓకే చూసుకోవచ్చు. మూడవ గురించి చెప్పి ఇది గిరి గిరా గిరి ల్యాండా
గిర్రెలు క్రాస్ మంచి బేడు పోయింది, క్రాస్ మంచి బేడు.
క్రాసా? గిరి క్రాస్ అంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. కొంచెం అయితే ఊపరం ఉంది మనకైతే. ఇది ఎన్ని పళ్ళ తోటి ఉంది తాత?
నాలుగు పళ్ళు ఉంది, నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు ఉంది. ఇప్పుడు ఇంత రెండవ ఈతావు.
రెండో విత్తనం
ఓకే చూసుకోవచ్చు మనకైతే. ఇప్పుడు ఏంటంటే రెండవ ఈతావు అంటే మనకైతే అది మన అంటే పాలెంత ఇప్పుడు రైతు పూట కారారు పూట కారారు వరకు అయితే చెప్పినట్టు ఫ్రెండ్స్.
ఆరు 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 చెప్పింది పుట్టకారు.
రెండు పూటలు వచ్చేసి పన్నెండు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు. ఇది కొంచెం టైం ఉన్నట్టు పది రోజులు,
లేనాయన వారం వారం కళ్ళు నించుడు, వారం కళ్ళు నించుడు.
వారం రోజుల ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఎప్పుడొచ్చాయి లోడు?
ఇవాళ పొద్దుగా వచ్చింది ఆయన.
కొద్దిగా వచ్చినట్టు. అందుకే ఇప్పుడు లోడింగ్లు వస్తే కొంచెం కనిపోయి రేపటికి అయితే మంచిగా సెట్ అయిపోతాయి అనమాట మనకైతే చూసుకోవచ్చు. అండ్ ఇక పొడిగి చూడండి, శనక చూడండి, శనక మాత్రం బాగుంది మనకి చూసుకోవచ్చు. ఏంటంటే కొంచెం టైం ఉంది, ఒక వారం రోజులు టైం ఉంది, ఇంకా చేస్తుంది. చేసినాక మీకు అర్థమవుతుంది ఏంటంటే ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఆ లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట మనకి. నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్తున్నా చెప్పు?
ఎనభై ఐదు చెప్పింది బిడ్డ, ఎనభై ఐదు.
ఫైనల్ రేటు
ఓ రైతు వచ్చి తగ్గుతా,
నువ్వు ఫైనల్ రేట్ చెప్తాదా?
డెబ్బై ఐదుకి ఇస్తా బిడ్డ, డెబ్బై ఐదుకి ఇస్తా.
డెబ్బై ఐదు ఇట్లా డెబ్బైకి ఇట్లా ఇట్లా కిందికి.
వాళ్ళు రైతులు వస్తే వస్తే తగ్గిస్తా.
ఫ్రెండ్స్ ఏంటంటే చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంత వారికి ఓకే ఎంతో అంత వారికి యుద్ధం చేసైనా తగ్గించుకోవచ్చు, మీరు అయితే చూసుకోవచ్చు.
నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు ఉంది.
ఓకే అండ్ డెబ్బై ఐదు అయితే చెప్తుండు. అండ్ మనకి ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, ఎంతో అంతవరకు అయితే తగ్గుతుంది రేటు. చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి, ఓకేనా? ఓకే తాత నాలుగవ గురించి చెప్పారు సార్ తాత
దీనికి అరవై ఐదు చెప్పింది ఆయన, అరవై ఐదు యాభై వేలు ఇస్తుంది, యాభై.
అరవై ఐదు వేలు చెప్తున్నా, ఫైనల్ రేటు చెప్తా యాభై ఐదు ఇట్లా యాభై రెండుకి ఇట్లా.
పొద్దుగాల ఈయనింది జున్నువాలు మూడు విన్నా పొద్దుగాల ఈయనింది, ఇవాళ పొద్దుగాల ఈయనింది.
ఎప్పుడు ఏంది ఇది? పొద్దుగాల ఏంది?
హాల్ మూడు ఇచ్చింది బిడ్డ, మూడు ఇచ్చింది.
జున్నుపాలు ఎంత ఇచ్చింది? మూడు లీటర్లు ఇచ్చింది. ఓకే ఇంకైనా పెరిగితే
పెడితే ఇంకా ఐదు ఇస్తుంది మంచిగా.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. రెండు పూటలు కలిసి మనకైతే పది లీటర్లు అయితే పెట్టుకోమంటారు తాత అయితే చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా బాగుంది మనకైతే. పొద్దుగాల మార్నింగ్ అయితే ఈనిందంట మనకైతే. దీని దూడ వచ్చేసి ఆరుదున్నా ఆరుదూడు ఉందంట మనకైతే.
ఆడిపోయి ఆడిపోయి
ఇంకా అట్టర్ చూడండి మనకైతే, పొడి చూడండి.
ఓకే, ఏంటంటే ఇది మనకి ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళది ఫ్రెండ్స్, ఆరు పళ్ళతో అయితే ఉందంటే జెర్సీ క్రాసా జెర్సీ ఇది?
ఆరు పళ్ళు. తీసుకురా జస్ట్ మంచి బీడు, మంచి బీడు.
జెర్సీ బ్రీడ్. ఓకే, జెర్సీలో బ్రీడ్ అంట ఫ్రెండ్స్.
ఏడ కట్టే మేస్తా, చెట్లలో కాదు, ఏడ అయినా మేస్తుంది.
ఓకే, తిరిగి మేసే ఆవులు ఇవి, రోగాల నొప్పులు అనేటివి ఉండవు ఇట్లాగే.
తిరిగి తిరిగి మేసేవాళ్ళు.
తిరిగి మేసి పాలిచ్చే ఆవులు అనమాట. మనకి చూసుకోవచ్చు. మనకైతే ఏమైనా హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ ఆవులకైతే ఏమన్నా
హెచ్ఎఫ్లు వాటి దగ్గర పోయినా చచ్చిపోయినా ఆల్రెడీ పది లక్షల దాకా మునిగిపోయినా.
గవ అయితేనే ఏమైనా కొంచెం మునిగిపోయినావా హెచ్ఎఫ్?
రెండు రెండు ఎకరాల భూమి అమ్ముకున్నా ఆల్రెడీ.
అమ్మా
ఆ హెచ్ఎఫ్ ఆవులు పోయి
ఇవి ఉంటుంది, తగిలిన తగులుతుంది అట్లనే మంచిగా ఆ దండ అతుకున్న వాళ్ళకి అతుకుంటుంది మనకైతే. చూసుకోవచ్చు. మనకైతే ప్రజెంట్ అయితే దీనికైతే ఒక అరవై అది ఇది యాభై ఐదు వేల దాకా చెప్తున్నాడు మనకైతే. ఫైనల్ రేట్ అయితే యాభై వేలకి ఇచ్చేస్తా, యాభై ఐదు వేలకి.
అరవై చెప్పి యాభై ఐదు వేలు ఫిక్స్ చేస్తా బిడ్డ, యాభై ఐదు వేలకి ఇస్తా.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, ఇంకా తగ్గుతుండొచ్చు. ఓకేనా?
సరే,
ఐదవ గురించి చెప్పేసే తాత
అరవై ఐదు చెప్పింది నేను, అరవై ఐదు చెప్పింది.
ఎంత చెప్తున్నా? అరవై ఐదు వేలు చెప్తున్నావు. ఫైనల్ రేట్ చెప్పేసి ఒక అరవై ఐదు వేలు చెప్తున్నావు అనుకో, ఒక యాభై ఐదుకి ఇచ్చేస్తావా Final rate?
యాభై ఐదు వేలు, అరవై యాభై ఐదుకి అయితే ఫైనల్ ఇస్తా.
Okay, ప్రజెంట్ చూసుకోవచ్చు.
final యాభై ఐదు
ఇంకేమన్నా వెయ్యి రూపాయలు అటు ఇటు ఏమన్నా తగ్గుతుండొచ్చు ఫ్రెండ్స్.
ఇది వస్తే రైతులు తగ్గుతా.
అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి చెప్తున్నా కదా, ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఎంతో అంతవరకు అయితే తగ్గుతుంది.
నాలుగు పళ్ళు ఉంది బిడ్డ, నాలుగు పళ్ళు ఉంది,
ఇది ఎన్ని పళ్ళ తోటి ఉంది?
నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు పళ్ళ తోటి అయితే ఉందంట ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. మనకి జెర్సీ అనమాట మనకైతే ఇది.
మంచిది వీడు.
ఓకే, ప్రజెంట్ అయితే ఇది పా అంటే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఇక ఆరు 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 చెప్పి ఐదు మంది కోర్సు,
ఆరారు చెప్పినా అయితే ఐదు పిండుకోవచ్చు.
ఐదు మంది కోర్సు.
చూసుకోవచ్చు. మనకైతే ఐదు ఐదు వరకు అయితే పెట్టుకో పిండుకోవచ్చు అంట మనకైతే. అండ్
ఇలా పొద్దుగా వచ్చినాయి అవి జర్నీ చేసినాయి ఎక్కడ కనిపిస్తారు.
ఓకే, ఎప్పుడు ఉంది ఇది?
ఇలా బిడ్డ సూర్యుడు
సూడిదా కొంచెం అంటే సూడిది అంట మనకైతే. డెలివరీకి ఉందంట ప్రజెంట్ అయితే.
గాబన్ గాబన్ గాబన్
ఇక అట్ర అయితే చేస్తుంది, అది మొత్తం లూజ్ ఉంది, లూజ్ మొత్తం నిండిపోతా అంట మనకైతే. చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే దీనికి ఒక యాభై నేను చెప్తున్నా యాభై రెండుకి అట్లా ఇచ్చేసారు రండి మీరైతే.
యాభై ఐదు వేలు ఫైనల్ ఇస్తా.
ఓకే, చూసుకోవచ్చు.
యాభై ఐదు వేలు ఫైనల్.
ఓకే, చూసుకోవచ్చు. ఈ విధంగా ఉంది. ఓకే తాత, లాస్ట్ షాప్ గురించి చెప్పేసే తాత.
డెబ్బై రెండు చెప్పిన, డెబ్బై రెండు నాలుగు వందలు ఉంది.
డెబ్బై రెండు వేలు చెప్తున్నావు ఫైనల్ రేట్. నాలుగు వందలు ఉంది. డెబ్బై రెండు వేలు చెప్తున్నావు ఈ యావకి. హైట్ కూడా బాగుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
మంచి
మనకైతే హైట్ బాగుంది, మనకైతే బ్రీడ్ బాగుంది. మనకైతే ఇప్పుడే ఎక్కడ కట్టేసిన మేసి వచ్చి ఆవులు అనమాట మనకైతే. ఇది ఈనిందా? ఈనానికి ఉంది.
నేను గాబన్ ఉంది.
ఓకే, ఈనానికి ఉందంట మనకైతే. ఎంతవరకు చెప్పారు రైతులు పాలు?
ఆడ ఐదు చెప్పింది నేను ఫస్ట్ ఐదు.
ఐదు ఐదు పూటకు ఐదు ఐదు వరకు అయితే చెప్పారు అంటే. అట్ర అయితే చూస్తే బాగానే ఉంది మనకైతే. ఇంకా మెయింటెనెన్స్ చేసుకుంటే పాలు ఇంకా తీసుకోవచ్చు ఈ యాభై అయితే. ప్రజెంట్ అయితే ఇది కొంచెం టైం ఉంది, ఒక ఐదారు రోజులు అయితే టైం పెట్టుకో అంతే.
వారం మంగళవారం కలుగుతుంది, మంగళవారం కలుగుతుంది, ఉంటుంది మంగళవారం కలుగుతుంది.
మంగళవారం కాలం అయితే ఇంత అంట మనకైతే చూసుకోవచ్చు. ఓకే, ప్రజెంట్ అయితే మనకి ఇది ఏం బ్రీడ్ ఇది?
గిరి క్రాస్ క్రాస్ గిరి క్రాస్.
గిరి క్రాస్ కదా, గిరి క్రాసే నాకు తెలిసి. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకి ఇది నాలుపల్ల నాలుగు పళ్ళతోటి ఉంది.
నాలుగు పళ్ళు
ఏమో చెప్పినావు రేటు?
డెబ్బై ఐదు చెప్పిన,
డెబ్బై ఐదు చెప్తున్నావు, ఒక అరవై ఐదుకి అట్లా ఇట్లా కదే
అరవై ఐదు వేలకు ఇస్తా ఫైనల్ రేటు. వాళ్ళు రాను రాకపోయినా అరవై ఐదు వేలకు వస్తుంది.
అరవై ఐదు వేలకైతే వస్తా ఉంటారు ఫ్రెండ్స్. ఎవరన్నా వచ్చే రైతుల వాళ్ళు రైతులు ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడ
పాలు తెల్లగా ఉంటే బర్రె పాలు లేకుండా తెలుస్తుంది పాలు.
దీనియా? ఓకే, చూసుకోవచ్చు. ఓకే, పొరుగు బాగుంది, సన్కట్ బాగుంది, ఇంకా లెటర్ కూడా బాగుంది. ఇంకా కొంచెం టైం ఉంది, ఐదు ఒక నాలుగైదు రోజులు అయితే టైం పెట్టుకోండి.
వారకాలు ఇస్తుంది, మంగళకాలు ఉంటుంది.
ఓకే చూసుకోవచ్చు. ఓకే, ఇది మూడు రోజులు అవుతుందా? ఇది మూడు రోజులు అవుతుందా?
మూడు రోజులు మూడు రోజులు మూడు రోజులు
ఏంది మూడు రోజులు అవుతుంది?
మూడు రోజులు అయింది.
అదే మూడు రోజులు అవుతుంది అన్న విని.
మూడు రోజులు అయింది.
మూడు రోజులు.
ఓకే, జున్నవాలే ఉన్నాయి.
మూడు రూపాయలు ఉన్నాయి.
మనం ఎవరు చెప్తే నమ్మరు కదా.
అదే అదే కొంచెం పిండి పీస్తే పిండి.
చూసుకొని కూడా పిండుకొని కూడా వస్తుంది.
అదే అదే కొంచెం ఏంటంటే మీరు రైతులు, అదే అదే రైతులు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే పాలు చెక్ చేసుకొని మరీ తీసుకోపోవచ్చు రెండు పూటలు.
దగ్గర వెండి అయినా సరే ఇస్తాం.
అండ్ ప్రజెంట్ అయితే ఇక మనకి ఇది చూద్దాం. మనకైతే ఫస్ట్ బకెట్ అయితే నిండిపోయింది మనకి ఇది.
రెండోది
ఆ రెండోది ఓకే. ఆ బొరుగు తీసేసి ఎంతవరకు ఉంటుండొచ్చు ఒక అందాడ
నాలుగున్నర
అన్నాడు చూసుకోవచ్చు ఫ్రెండ్ మనకైతే.
పూట నాలుగు కాదు, అందులోనే నాలుగు ఉంటాయి. ఇంకా
ఉమ్, ఆ, నాలుగు నాలుగు వస్తాయి.
నాకు తెలిసి మంచిగా మంచిగా మెయింటైన్ చేస్తే ఒక ఏడు వరకు తీసుకోవచ్చు పూటకి.
ఏడు ఏడు ఇస్తాయి.
ఆ, పూటకు ఏడు.
పూటకి ఏడు వరకు తీసుకోవచ్చు. ఓకే
రెండు
చూసుకున్నాం. ఉన్నాయి పాలు
బాగా సైజ్ కావాలి.
తన్నుడు తిన్నాడు ఎలాంటి లేదు, నిదానం ఉంది ఆవు కూడా మనకైతే.
లేడీస్ ఉంటాయి, లేడీస్
ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు ఉంటే చెక్ చేసుకొని తీసుకోకపోవచ్చు. ఫస్ట్ బకెట్ అయితే పోసేసిండు, ఇంకా ఏ ఆవుకైతే విండలేదు, చూపిస్తా.
రెండోది
రెండో బకెట్ ఉంటుండొచ్చా ఒక ఏడు వరకు?
పదిహేను లీటర్ల బకెట్
ఆ బురుగు తీసేసి ఎంతవరకు ఉంటుండొచ్చు?
ఎన్ని ఉంటాయి?
ఎనిమిది ఉంటాయి.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అది పూటకి తొమ్మిది వరకు అయితే తీసుకోవచ్చు. ఇది ఆల్రెడీ దీనికైతే ఇంకా పిండలేరు, లేగ అయితే ఇక్కడ ఉంది. మూడు పాలు ఇచ్చేట్టు మూడు సూడి ఆవులు అయితే ఉన్నాయని చెప్పేసి అన్నారు కదా, ఇంకా లేగలు అయితే ఇప్పలేరు అని చూసుకోవచ్చు.
అది జున్నుపాలు.
ఓకే.